నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. కొంత చరిత్రను సినిమాల రూపంలో జనాలకు వాస్తవాలను తెలియచేయాలి అని తీస్తే వాటిని వక్రీకరిస్తూ ది హిందూ లాంటి పత్రికలు ఆ విషయాన్ని తప్పుదోవ పట్టిస్తుంటే చాలామంది చూస్తూ ఊరుకుంటున్నారు. పత్రికల్లో వచ్చింది నిజమేమో అనుకుంటున్నారు. కానీ అలా పత్రికలో వచ్చిన విష బీజాలను కుక్కిటి వేళ్లతో పీకేస్తూ ఒక మహిళ మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇప్పుడు మీలో ఎంతమందికి ఆ మహిళ మాట్లాడిన వ్యాఖ్యలు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఆవిడ మాట్లాడిన మాటలు ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో, అలాగే వార్తాపత్రిక ముసుగులో ది హిందూ వేసిన ఆర్టికల్ నిజస్వరూపం తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సినిమాల్లో చరిత్ర అనేది కేవలం కోపం, అసహ్యం, ద్వేషాన్ని రేకెత్తించే సాధనంగా మారినప్పుడు అది చరిత్రను దాని సంక్లిష్టతతో అర్థం చేసుకోకుండా మనల్ని ఉంచుతుంది. చావా సినిమా కథ హిందువులు వర్సెస్ ముస్లింలు లేదా భారతీయులు వర్సెస్ విదేశీయులు అని చెప్పడం అనేది 17వ శతాబ్దంలో నిజంగా జరిగిన దానికి దూరంగా ఉందని చెబుతూ చావా సినిమాను విమర్శిస్తూ ఒక పెద్ద వ్యాసం రాసింది ది హిందూ పేపర్. ఈ వ్యాసానికి ప్రతిగా సావిత్రి ముముక్షు అనే ఆమె ఒక కౌంటర్ రాశారు. చావాలో కోపం, అసహ్యం, ద్వేషాన్ని రేకెత్తించడానికి చరిత్రను ఒక సాధనంగా ఉపయోగించలేదు. నిజం చెప్పాలంటే వాస్తవికత ఇంకా చాలా దారుణంగా ఉంది. అంటే చావా సినిమాలో చూపించిన దానికంటే ఇంకా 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 దారుణంగా ఉండేదట వాస్తవికత. దానికి సంబంధించి ఆవిడ చెప్తుంటే ప్రతి హిందూ సామ్రాజ్య స్థాపనకు ఆకాంక్షించే ప్రతి సనాతనుడి రక్తం మరిగిపోతుంది. ఔరంగజేబు యొక్క రక్తాన్ని గడ్డ కట్టించే హింసను మరియు శంభాజీ హత్యను మసిబూసి మారేడుకాయ చేయడానికి మరియు తప్పుగా చూపించే ప్రయత్నం చేయడానికి మీకెంత ధైర్యం అంటూ హిందూ పేపర్ని సావిత్రి ప్రశ్నించింది. 45 రోజుల పాటు చిత్రహింసలు పెడితే అలాంటి మహానుభావుడు గురించి చరిత్రను వక్రీకరించి చెప్పడానికి మీకెంత ధైర్యం ది హిందూ పేపర్కి అని ఒక మహిళ ప్రశ్నించింది. ఎవ్వరూ దీని గురించి మాట్లాడలేకపోయారు. మనకెందుకులే, ఆ చరిత్రను తెలుసుకుంటే మనకెందుకు, ఆ చరిత్ర కోసం పోరాటం చేస్తే మనకెందుకు అని నోరు మూసుకొని ఊరుకున్నారు ద హిందూ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని చదివిన ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకు ప్రశ్నించలేకపోయారు? చాలా బాధగా ఉంది. ఈ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడం కోసం చిత్రహింసలకు గురయ్యాడు chhatrapati sambhaji maharaj. అలాంటి మహానుభావుడు గురించి తప్పుగా రాస్తే ప్రశ్నించలేని దుస్థితిలో మనం బ్రతుకుతున్నాం. అలాగే ఆవిడ చెప్పిన మాటలన్నీ విందాం. ఔరంగజేబ్ స్వయంగా గర్వించే ఈ కథనాన్ని మాసిర్ ఏ అలంగిరిలో చదవండి అంటూ సావిత్రి గారు హిందూ పేపర్ వారిని అడిగారు. అంటే ఈవిడ మాసి ఏ అలంగీర్ అనేది కథనాన్ని చదివితే పూర్తిగా తెలుస్తాయి. మాసిర్ ఈ అలంగీర్ అనేది మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ 1620 నుంచి 1707 వరకు చేసిన పాలనకు సంబంధించిన ఒక చరిత్ర.
దీనిని సాకి ముస్తాద్ ఖాన్ పార్షియన్ భాషలో రాయగా సర్ జాదునాథ్ సర్కార్ ఆంగ్లంలోకి అనువాదించింది. ఇది రాసింది కూడా ఎవరనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందిగా, ముస్తాద్ ఖాన్. కాబట్టి ఇందులో ఏదో ఒక హిందువులు రాశారు, ఇంకొకటి రాశారు కాబట్టి తప్పుగా రాశారు అనుకోని అవసరం లేదు. ఆయన రాసిన దాన్ని జాదునాథ్ అనే వ్యక్తి, జాదునాథ్ సర్కార్ అనే వ్యక్తి ఆంగ్లంలోకి అనువదించారు. దీనిని రాయించడానికి చక్రవర్తి చివరి కార్యదర్శి ఇనాయతుల్లా ఖాన్ కాశ్మీర్ ఏర్పాటు చేశాడు. ఇది 1710లో పూర్తయింది. అధికారిక పత్రాలు, కోర్టు సర్క్యులర్లు, లేఖలు ఆధారంగా ఈ రచన రూపొందించబడింది. ఇది ఔరంగజేబ్ కాల చరిత్రకు ఒక ప్రాథమిక మూలంగా గుర్తించబడింది. ఈ రచన ఔరంగజేబ్ చేసిన యుద్ధాలను మరియు అతను సందర్శించిన ప్రదేశాలను వివరిస్తోంది. ఇది అవిశ్వాసుల పట్ల ఔరంగజేబ్ పక్షపాతాన్ని, అంటే క్రూరత్వాన్ని కూడా చూపిస్తుంది. శివాజీ, ఛత్రపతి శివాజీ కుమారుడిగా శంభాజీపై ఔరంగజేబ్ చేసిన అతి క్రూరమైన హింస, అవమానం మరియు క్రూరత్వం గురించి పూర్తి బాధాకరమైన వివరాలను ఈ మసీర్ ఏ అలంగీర్ అందిస్తోంది. శంభాజీతో పాటు అతని 25 మంది అనుచరులను మరియు వారి కుటుంబాల వారిని గొలుసులతో బంధించి చాలా గట్టిగా చేతులు కట్టివేయబడ్డాయి. ఔరంగజేబ్ శిబిరానికి వారికి తీసుకువెళ్ళేటప్పుడు వారి చర్మం అప్పటికే చీలిపోయింది. మనకు సినిమాలో గొలుసులతో కట్టడం వరకే తీసుకెళ్తారు, కానీ గొలుసులతో కట్టి వాళ్ళ శిబిరం దగ్గరికి వెళ్ళేలోపే వాళ్ళు కట్టిన గట్టితనానికి చర్మం చీలిపోయిందంట. ఆయన ఎంత నొప్పి భరించుంటాడు. అంత నొప్పిలో కూడా హిందూ సామ్రాజ్య స్థాపనే కావాలి, నేను బ్రతికితే హిందూగానే బ్రతకాలి, చస్తే హిందూగానే చావాలి తప్ప పరాయి మతంలోకి నేను వెళ్ళేదే లేదు అని ఆయనకి ధర్మం పట్ల ఉన్న గౌరవానికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేసినా తక్కువే. ప్రతిరోజు ఆయన పేరును తలుచుకుంటూ ఆయనకు పూజలు చేసినా మనం ఏ రుణం తీర్చుకోలేము. ఇస్లాం పట్ల భక్తితో ఔరంగజేబ్ శంభాజీని అత్యంత క్రూరమైన హింసకు గురిచేశారు. గంటలు మరియు నక్కల తోకలు ఉన్న చెక్క టోపీని బలవంతంగా అతనిపై ఉంచి, అంటే గంటలు నక్కల తోకలు ఉన్న చెక్క టోపీని నెత్తి మీద పెట్టి సుమారు 8 కిలోమీటర్లు గొలుసులతో లాగారట. అతని శరీరం మొత్తం, చర్మం మొత్తం రక్తస్రావమై పచ్చిగా మారిపోయిందట. అతనిలాగా శంభాజీ సహచరులను కూడా క్రూరంగా హింసించారు. బఫూన్లలాగా బట్టలు ధరింపజేసి ఒంటెలపై ఎక్కించి ఊరేగించి బిగ్గరగా బాకా వాయిద్యాలు మరియు డ్రమ్మింగ్లతో ముస్లింలు కాపీర్ గతి చూసి ఆనందించగలిగేలాగా మరియు హిందువులు అవమానించబడుతున్నట్లు ముస్లింలు భావించారు. ఒక మహానుభావుణ్ణి బఫూన్ని చేసి ఒంటె మీద ఊరంతా తిప్పుతుంటే కాపీర్ గతట. ఎవడ్రా కాపీరు?
అధర్మం మీద మాత్రమే యుద్ధం చేయాలి అనుకునేవాడు కాపీరా? స్వరాజ్య స్థాపన కోసం ప్రాణాలను తెగించిన వాడు కాపీరా? అసలు మతం మార్చడమే మీ లక్ష్యం అనుకునే మీరు కాదా కాపీర్లు? దొంగే దొంగ అని అరిచినట్టుంది. పండగ చేసుకున్నారా? అసలు మీరు మనుషులేనా? ఎలా చేసుకోగలిగారు? ఒక మనిషిని అంత పైశాచికంగా హింసించి, అమ్మో తలుచుకుంటుంటే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి. అంటే చిన్నది మనకి ఏదైనా గాయం అయితేనే వెంటనే అమ్మ అని అరుస్తాము, ఏడుస్తాము, భరించలేకుండా ఉంటాము. అలాంటిది అప్పటికే చర్మం మొత్తం చిట్లిపోయి రక్తస్రావం అవుతూ ఒక బరువైన కిరీటాన్ని నెత్తి మీద పెడుతూ కిలోమీటర్లు కిలోమీటర్లు లాక్కొని వెళ్తుంటే పండగ చేసుకున్నారు అంటే వాళ్ళ భావ దారిద్ర్యం గురించి ఏమని చెప్పాలి? అంతేకాదు, ముస్లిం సైన్యం రాత్రంతా శాపగ్రస్తమైన ఆనందంతో విందు చేసుకుందంట. అంటే శంభాజీ మహారాజ్ని బంధించి ఒంటె మీద ఒక కాపీర్ కాపీర్ అని తిప్పుతుంటే వీళ్ళకి ఆనందంతో విందు చేసుకున్నారట. ఒక మనిషి బాధపడుతుంటే విందు చేసుకునేది రాక్షసులే భయ్. మనిషి అన్నోడు ఎవడైనా సరే పక్కనోడికి దెబ్బ తాకింది అంటే వెంటనే సాయం చేయడానికి వెళ్ళిపోతాం. కానీ ఒక మహానుభావుణ్ణి, ఒక చరిత్ర సృష్టిస్తున్న వీరుణ్ణి అనుక్షణం వేదనకు గురి చేస్తూ మేము విజయం సాధించామనే విందు చేసుకుంటున్నారు అంటే మిమ్మల్ని రాక్షసులతో పోల్చినా కూడా తక్కువే. దీన్ని వాళ్ళు ఏమని పిలుస్తారట అంటే షెబ్ ఈ భారత్, బరాత్, షెబ్ ఈ బరాత్. కాపీర్ యొక్క నాకు చదవడానికే చాలా చాలా బాధగా ఉంది. కాపీర్ కాదు, దేవుడు. chhatrapati sambhaji maharaj తండ్రికి తగ్గ తనయుడు, తండ్రి పేరు నిలబెట్టిన వారసుడు, స్వరాజ్యం కోసం తృణప్రాయంగా అన్నిటినీ వదులుకోవడానికి సిద్ధపడ్డ ఒక మహానుభావుడు. ఆయన భయంకరమైన రక్తపాత స్థితిని చూసి వాళ్ళు చాలా ఆనందించారు కాబట్టి జాగారం చేసి ఆ ఆనందాన్ని పంచుకున్నారంట. అంటే ఆయన చిత్రహింస చేస్తూ కిరీటాన్ని, గంటల కిరీటము నక్కతోకతో పెట్టి 8 కిలోమీటర్ల రాజ్యం మొత్తం తిప్పుతూ ఉంటే, లాక్కెళ్తూ ఉంటే ఆ రాజ్యంలో ఉన్న ఈ కాపీర్గాళ్ళట ఆనందంతో డ్యాన్సులు చేసుకుంటూ రాత్రి నిద్రపోలేదట. శంభాజీని ఇస్లాం ట్రోఫీలా మొత్తం శిబిరం చుట్టూ ఊరేగించారు. తద్వారా ఎగతాళి చేసే ముస్లింలు అతని హింస మరియు అవమానాన్ని ఈద్ పండుగలా జరుపుకోగలిగారు. అతన్ని కోర్టుకు తీసుకొచ్చినప్పుడు ఔరంగజేబ్ చాలా సంతోషంగా మరియు ఇస్లామిక్ ఉత్సాహంతో మునిగిపోయాడు. హిందువులపై ఇస్లాం సాధించిన ఈ భారీ విజయంతో అతను అల్లాను ప్రార్థించడానికి మోకాళ్లపై పడ్డాడు. ఇది విజయమా?
ఒక మహా వ్యక్తిని హింసిస్తే మన మరణం ఊహకందని విధంగా ఉంటుంది అని చెప్తారు. ఔరంగజేబ్ ఏ ఛత్రపతి శంభాజీ మహారాజునైతే చిత్రహింసలకు గురి చేసి ఆయన మరణానికి కారణమయ్యాడో, ఆయన్ని అత్యంత పాశవికంగా హత్య చేశాడు. అలాంటి ఔరంగజేబ్ ఎలా చనిపోయాడో తెలుసా? రోగంతో ఒంట్లో నుంచి రక్తం కారి బయటికి వెళ్ళిపోతుంటే, చుట్టుపక్కల ఎవరు రాకుంటే, తినడానికి తిండి లేకుంటే దేవుడుంటాడు, చూపించాడు. శంభాజీ ఔరంగజేబ్ బారి నుంచి 2 సార్లు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే అతన్ని అవమానించినందుకు మండుతున్న పట్కారాతో అతని కళ్ళు పీకి వేయడం దగ్గర నుండి అతని నాలుకను నోటి నుండి చీల్చడం వరకు, అదే సమయంలో అత్యంత రక్తసిక్తమైన మరియు బాధాకరమైన దాడులకు గురి చేయడం వరకు అతన్ని అత్యంత అనాగరికమైన రీతిలో హింసించారు. మరుసటి రోజు కవి కలాస్పై కూడా మనకు శంభాజీ మహారాజ్ సినిమాలో కూడా కనిపిస్తుంటది. ఆయన తీసుకెళ్తూ ఉంటే ఒక కవి ఇద్దరు కవిత్వం చెప్పుకుంటూ ఉంటారు. అయితే అక్కడ మనకి ఏం చూపిస్తారంటే ఆయన్ని నరికేసినట్టు చూపిస్తారు, కానీ అది నిజం కాదు. ఆయన్ని కూడా ఇంతే లెవెల్లో చిత్రహింసలు పెట్టి ఆయన కుటుంబాన్ని జైల్లో పెట్టి హింసించారట. ఆ తర్వాత బంధించి వాళ్ళని చాలా క్రూరంగా చంపేశారట. ఎవరైతే శంభాజీ మహారాజుని పట్టుకున్నారో అలాగే కవి కైలాస్ని పట్టుకున్నారో వీళ్లకు అపారమైన సంపదనిచ్చిండ్రట వాళ్ళని పట్టుకున్నందుకు. చివరకు ఔరంగజేబ్ యొక్క ఇస్లామిక్ షరియా కోర్టులో అపహాస్య విచారణ యొక్క అమలు చేయబడింది. ముస్లింలను చంపి జైల్లో పెట్టడం మరియు ఇస్లాం నగరాలను దోచుకోవడం అనే నేరారోపణలపై శంభాజీని కత్తితో శిరచ్ఛేదం చేసినట్లు నిర్ధారించారు. ధైర్యవంతుడైన శంభాజీని చివరికి మార్చి 11, 1689న కవి కలాలతో పాటు శిరచ్ఛేదనం చేశారు. మార్చి 11 ఇదే రోజు స్వరాజ్య సాధన కోసం పరితపించిన ఒక వ్యక్తిని అత్యంత పాశవికంగా మతం కోసం, మతం పిచ్చి కోసం, ఎక్కడో నరకంలో మనం చేసిన తప్పులకు సంబంధించి శిక్షలు ఉంటాయని చెప్పారు కదా, ఇక్కడ తప్పులు లేవు. ఒక ఆకాంక్ష, హిందూ స్వరాజ్యాన్ని స్థాపించాలనే ఆకాంక్ష మాత్రమే. ఆ ఆకాంక్షను నెరవేర్చినందుకు, ఆ ఆకాంక్ష నెరవేర్చడం కోసం ప్రయత్నించినందుకు, మన దగ్గర నుంచి దోచుకున్న సంపదను మళ్ళీ మనకు తిరిగి తీసుకురావడానికి ప్రయత్నించినందుకు మార్చి 11 ఇదే రోజున ఆయన శిరచ్ఛేదనం చేశారు. హిందువులను నాశనం చేయడమే ఏకైక లక్ష్యమైన ఆ రాక్షసుడు మరియు క్రూరమైన ఇస్లామిక్ మతోన్మాది అయిన ఔరంగజేబ్ వంటి ఇస్లామిక్ ఆక్రమణదారుల అనాగరిక నేరాలను కప్పిపుచ్చాలనుకునే దరిద్రపు తొత్తులుగా ఉండడం మానేయండి అంటూ సావిత్రి తన వ్యాసాన్ని ముగించి హిందూ పేపర్కి గడ్డి పెట్టారు. ఆమె ఈ సంఘటనల గురించి వర్ణించి ఉన్న మాసిరి ఏ అలంగీర్ ఇంగ్లీష్ పుస్తకంలోని పేజీలను తన రాతకు రుజువుగా పెట్టారు. మనం కూడా వాటిని పక్కన ప్లే చేస్తున్నాం, చూడొచ్చు. ఏదేమైనా కానీ అలాంటి మహానుభావుల వారసులం మనం. అప్పుడు భారతదేశం లేకుండా లేదు, సామ్రాజ్యాలే ఉన్నాయి, భారతదేశం కోసం భారతదేశం కోసం అని నువ్వు తప్పుగా చెప్పావన్నారు. అప్పుడు వాళ్ళు ప్రయత్నించినా ఇప్పుడు మాలాంటి వాళ్ళని ప్రయత్నం చేస్తున్నా అమ్మ కోసం, అప్పుడు హిందూ సామ్రాజ్యం కోసం, ఇప్పుడు భరతమాత కోసం. అలాంటి చరిత్రలను వక్రీకరించకండి దయచేసి. అమ్మ పాలు తాగి రొమ్ము మీద దన్నకండి. నిజంగా ఈరోజు వార్తాపత్రికలు, మీడియా అనేది ఇప్పటికైనా మన చరిత్రను తెలిసేలాగా చెయ్యండి. ఎందుకు అంటే పామును మీరు పాలు పోసి పెంచుతూ వాళ్ళకు వత్తాసు పలికినా ఏదో ఒక రోజు మిమ్మల్ని కాటేయకుండా మానదది. దానికంటే ధర్మం వైపు నిలబడండి, దాన్ని రక్షించే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా అది మిమ్మల్ని రక్షిస్తుంది. నాకు తెలియకుండానే ఈరోజు మార్చి 11 శంభాజీ మహారాజ్ శిరచ్ఛేదనం జరిగిన రోజు. నిజంగా నాకు తెలియదు. ఈ ఆర్టికల్ చదివాను, చదివాక అందరికీ తెలియజేయాలనుకున్నాను. కానీ ఇదే రోజు ఆయనకు జరిగిన ఆక్రోశాన్ని మీ ముందుకు తీసుకురాగలిగాను అని అంటే ఎక్కడో అంటే అది చదువుతున్నంతసేపు ఇక్కడ బాధ అవుతున్నా ఆయన మరణం యొక్క విలువను కనీసం ఆయన చనిపోయిన రోజైనా మీరు తెలుసుకోగలుగుతున్నారని చాలా చాలా సంతోషంగా ఉంది. అసలు ఇంతకంటే ఇంక ఈ వీడియో ద్వారా నేను ఏమీ ముందుకు మాట్లాడలేంది, ఎందుకంటే ఊహించుకుంటుంటేనే భయంగా ఉంది. అలాంటి చరిత్రను వక్రీకరించినది హిందూ పత్రికను ఏం చేయాలి? సావిత్రి గారు లాంటి వాళ్ళు బయటకు వచ్చి అసలు వాస్తవాన్ని చెప్పారు కాబట్టి సరిపోయింది, కానీ అది కూడా ఎంతమంది వరకు వెళ్ళింది అనేది నాకు తెలీదు. చెప్పకుండా ఉంటే ఒక గొప్ప రాజుని బఫూన్ చేశారని, ఒక గొప్ప వ్యక్తిని కాపీరుగా అభివర్ణించారని, ఆయన ఒంటి మీద నుంచి జారుతున్న ఒక్కో రక్త బిందువుకి పండుగ చేసుకున్నారని తెలుస్తుంటే నిజంగా రక్తం మరిగిపోతోంది. మీకు ఎలా అనిపిస్తోంది? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆయన మరణించాడు, ఆయన శిరచ్ఛేదనం జరిగింది అని బాధపడే కంటే ఆయన ఆశయాలు మనందరిలో రగలాలి. ఆయనకు వారసులుగా భరతమాతను కాపాడుకోవడానికి అవసరమైతే ప్రాణం ఇవ్వాలి, లేకపోతే ప్రాణం తీయడానికైనా సిద్ధంగా ఉండాలి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అని చెప్తున్నాను. ఇది రైటా కాదా అనేది కూడా మీరే చెప్పండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఆ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒక్కసారి చెక్ చేయండి. ఎంతమంది జాతీయవాదులు ఉన్నారండి, కానీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఇంతే ఉన్నారు. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. So please subscribe our channel. Content బాగుంది అనుకుంటే మీకు తెలిసిన గ్రూపులన్నిట్లలో షేర్ చేయండి. అలాగే ఇలాంటి కంటెంట్ వైరల్గా మారాలి అనుకుంటే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైకులు చేస్తే కంటెంట్ అంతా వైరల్గా మారుతూ ఉంటుంది, చేస్తారని ఆశిస్తున్నా. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టి ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి ఇంకా ఇంకా మంచి మంచి విషయాల్ని మార్నింగ్ పేపర్ అనాలిసిస్తో సహా ప్రతి విషయాన్ని మీ ముందుకు లైవ్లో తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం చేస్తాం. సో ప్లీజ్ ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి చాలా వ్యాపారాలు ఉంటాయండి. మీ వ్యాపార ప్రకటనలతో ఖచ్చితంగా మీకు వ్యాపారం వృద్ధి చెందడంతో పాటు ఆర్థికంగా మా ఛానల్కు కూడా చేయూతనవుతుంది. కాబట్టి 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.